ప్రభుత్వం గౌరవనీయులు లోకేష్, మన మంత్రివర్యులు, విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ గారి ఆధ్వర్యంలో ఇవాళ దసరా సందర్భంగా ఇరవై రెండో తారీఖు నుంచి అక్టోబర్ రెండు వరకు కూడా అన్ని ప్రైవేటు ప్రభుత్వ స్కూళ్ళకి కూడా సెలవులు ప్రకటించాలని ఒక జీవో జారీ చేయడం జరిగింది. విద్యా వ్యవస్థ కూడా దానికి అనుగుణంగా కూడా వారు కూడా ప్రచారం చేయడం కూడా జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు ఏ యొక్క అనేక ప్రభు అనేక ప్రైవేట్ రంగ సంస్థలు ఈ జీవోని ధిక్కరించి వారు ఇంకా స్కూల్ ఇవాళ నడపటం ఇది నిజంగా శోచనీయమైనటువంటి వ్యవహారం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. నేను మొదటగా కోరేది ఏంటంటే వాళ్ళ విద్యా వ్యవస్థకి ఈ యొక్క ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలన్నిటి మీద కూడా ఒక పూర్తి ఆధిపత్యం చెలాయించే విధంగా ఉండాలి. వీరి కనుసన్నల్లో ఆ యొక్క కార్పొరేట్ కళాశాలలు నడవాలి, కానీ కార్పొరేట్ కళాశాలల కనుసన్నల్లో ఈ విద్యాశాఖ ఆ నడుస్తున్నట్టు తీరుగా మనకు కనిపిస్తూ ఉంది. వీళ్ళకి ఇంకోటి స్కూల్ యొక్క ఫీజుల యొక్క మీద కూడా వీరికి నియంత్రణ ఇవాళ ప్రభుత్వం జారీ చేసేది ఒకటైతే ఇక్కడ అమలు చేసేది ఇంకొకటిగా ఉంది. వీటిపై కూడా నియంత్రణ రావాలా, స్కూల్ వ్యవస్థపై కూడా నియంత్రణ రావాలా. రెండోది, ఈ పూర్తిగా ఆ జరుగుతున్నటువంటి తీరులపై వాళ్ళు కఠిన చర్యలు కూడా తీసుకోవాలని నేను ఈ యొక్క విద్యాశాఖని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎంఈఓ గారికి ఇరవై మూడో తారీఖునే నేను కం నేను ఈ యొక్క వ్యవహారంపై కంప్లైంట్ జారీ చేయడం జరిగింది. వారికి ఇప్పటికి కూడా మళ్ళీ ఇరవై నాలుగు వచ్చి మళ్ళీ వాళ్ళ డిఓ గారు కూడా వాళ్ళు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు కూడా వాళ్ళు ఏ ఒక్క అటు నుంచి నాకు ఏ విధమైనటువంటి ఆ ఇవాళ ప్రభు వాళ్ళ ప్రభుత్వానికి అనుగుణంగా వారు చర్య తీసుకుంటాం అన్నది ఇప్పటికే ఇప్పటికొచ్చి జరగలేదని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేస్తా ఉన్నాను.
ఇరవై నాలుగో తారీఖు కూడా స్కూల్.
అనేక స్కూల్స్ పనిచేస్తున్నాయి, వాటిని అన్నిటి కూడా సమీక్షించాల్సిన బాధ్యత విద్యాశాఖపై ఉంది. వారు వ్యవస్థలో నిద్రపోయి ఉన్నారేమో మరి నాకైతే అర్థం కావట్లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వారిపై ఎవరైతే రన్ చేస్తూ ఉన్నారో, ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆ వారి యొక్క వ్యక్తిగత ఎజెండాతో ముందుకు కొనసాగుతున్నారు.